అండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. మనం నారు పోసిన నుండి మూడో నెలకే మనకి ఇలా క్రాప్ తీసుకోవచ్చండి.
మీరు కూడా ఇలాగే హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటున్నారా అండి? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇలా మంచి కిలోల కొద్దీ వంకాయలు హార్వెస్ట్ చేసుకుంటారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మనము వంకాయ మొక్క గురించి తెలుసుకుందామండి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము వంకాయ మొక్క నుండి ఎక్కువ కాపు తీసుకుంటామో ఆ జాగ్రత్తలు ఏంటో మనము తెలుసుకుందాము. అలాగే ఏంటంటే మనకి వంకాయ చెట్టు పెరుగుతుంది కానీ పూత అనేది రాలిపోతుంటుందండి. పూత రాలిపోతుంటుంది. అలాగే వంకాయలు కూడా చేదుగా రావడము, అలాగే పుచ్చులు రావడం జరుగుతుంది. అలాంటి రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి కాపు తీసుకుంటామో, ఇలా మనము వంకాయ మొక్క నుండి గుత్తులు గుత్తులుగా తీసుకోవచ్చండి. ఏమీ లేదు, కొన్ని జాగ్రత్తలు పాటిస్తే చాలు. మనము ఈ విధంగా హారు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా కాపు తీసుకుంటాము. మీరు కూడా ఇలాగే చే తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి వంకాయలలో చాలా రకాలు ఉన్నాయండి. అది రౌండ్ వంకాయలు, సార్క వంకాయలు, అలాగే పొడుగు వంకాయలు, బ్లాక్ ముళ్ళ వంకాయలు, ఎన్నో రకాలు ఉన్నాయండి. అందులో మీరు మీకు నచ్చిన మీకు ఇష్టమైన వాటిని ఎంచుకొని నార పోసుకొని చక్కగా ఇలా పెంచుకోండి. ఇలా హెల్దీగా పెంచుకొని మంచి కాపు తీసుకోవాలండి. ఇక్కడ మనం వంకాయ నార పోసుకున్నప్పుడు ఒక దాంట్లో వేసుకోవాలండి, చిన్నదైనా సరే పెద్దదైనా సరే. మనము ఫిఫ్టీ పర్సెంట్ మట్టి తీసుకున్నప్పుడు twenty five percent cocopeat, twenty five percent vermi compost, అలాగే కొంచెం ట్రైకోడర్మా, వేపపిండి, బోన్ మీల్ వేసుకొని మనము సాయిల్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత రెండు రోజులు తర్వాత మీరు నార పోసుకోండి. ఇదిగోండి, నేను ముందే సాయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. చేసుకొని ఇలా నార్లు పోసుకుంటానండి. ఇలా వచ్చిన తర్వాత నేను రీపాట్ చేసుకుంటాను. మనం రీపాట్ చేసుకున్నప్పుడు కూడా సేమ్ వేనండి, ఇదే విధంగా మనం పాటింగ్ మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, మనకి టూ మంత్స్ వరకు ఇలా వస్తుందండి మొక్క అనేది. ఇది సెకండ్ పాయింట్ అండి. నెక్స్ట్ మనము ఎలాంటి వాటిలలో చేసుకోవాలంటే ఇలాంటి హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో అయితే మనము రెండు మూడు మొక్కలు వేసుకుంటే మంచిగా వస్తుందండి. రెండు వేసుకుంటే ఇంకా కొంచెం సైజు పెద్దది వస్తాయండి. మనము మూడు మొక్కలు వేసుకుంటే కొంచెం చిన్నగా వస్తుందండి. అన్ననే అయితే వస్తుందో రాదో అని మూడు వేసుకున్నాను. మూడుకి మూడు వచ్చాయి.
ఇదేమో ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ అండి. ఇందులో మనం ఒకటి రెండు మొక్కలు వేసుకోవచ్చు. Twelve into twelve grow bag అండి. ఇందులో అయితే ఒకే మొక్కనండి, వంకాయ కానీ బెండకాయ కానీ ఏ కూరగాయ టమాటో అయినా సరే ఒకే మొక్క పెట్టుకోవచ్చు అండి. ఇంతకన్నా చిన్న వాటిలో పెట్టుకుంటే మనకు పెద్దగా కాపు రాదు కాబట్టి మన కంటైనర్ సైజ్ అనేది కంపల్సరీ ఈ సైజ్ మందమన్నా ఉండాలండి. అది ఇక మీ చాయిస్. మొక్క ఈ విధంగా వస్తుందండి. మనం ఏంటంటే చిన్న స్టార్టింగ్ నుంచే ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనము ఇలా తీసేయాలండి స్టార్టింగ్ కింద. ఎందుకంటే మనకి కింద వాటర్ చేసినప్పుడు కింద ఉండడం వల్ల ఏమవుతుందంటే మట్టిలో తడిచేసి మనకి దీనికి పురుగు అనేది ఎక్కువ వస్తుంది. సో కాబట్టి మనం ఇంతవరకు ఇలా రాకూడదండి. అంతేకాదండి, ఇక్కడ ఇగో ఇంత చిన్న చెట్టుకే మనకి పూత వచ్చింది, అవునా? ఇది పూత వచ్చింది. సో ఇంత కొంచెం చెట్టు ఎదిగే వరకు మనం పూత రాకుండా కాపాడుకోవాలండి. చాలా మంది పూత వస్తుందని అనుకుంటారు, కానీ పూత రావడం వల్ల ఏంటంటే ఎనర్జీ మొత్తము ఈ పువ్వు తయారు చేసుకోవడం కాయకు రావడం వల్ల మొక్క అనేది తొందరగా పాడైపోతుంది. అది ఇంకా కొన్ని అయితే పాడైపోతే చనిపోతుంది కూడానండి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలాంటి పూత వచ్చినప్పుడు తీసేయడమే బెటర్ అండి. కనీసం రెండు ఫీట్లు హైట్ వచ్చే వరకు మనం మొక్కను ఎదగనీయదు. అంతేకాదండి, ఇప్పుడు మనం ఇక్కడ కట్ చేసినాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక బ్రాంచ్, ఇక్కడ నుంచి ఒక బ్రాంచ్ వస్తుంది. దానివల్ల మనం ఎక్కువ కాపు తీసుకోవచ్చు అనమాట. మనం ఇలా ఇక్కడ నేను కట్ చేశానండి టిప్పు. కట్ చేయడం వల్ల ఇదిగోండి ఇలా ఇలా వచ్చింది చూసారా. ఇలా ఒక బ్రాంచ్, ఇలా ఒక బ్రాంచ్, మళ్ళీ ఇది ఒక్క బ్రాంచ్ అండి. ఇలా రావడం వల్ల మనం ఎక్కువ కాపు తీసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఒక కట్ చేశానండి టిప్పు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ త్రీ జీ కట్టింగ్ అంటారండి దీన్నే. మన దీనివల్ల ఏమైతుందంటే మనం ఒక్క మొక్క నుండే చాలా కాయలు తీసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు చూడండి ఎన్ని కాయలు వచ్చిందో దీనికి ఒక్కదానికే. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఇవన్నీ ఒక్క కాయ ఒక చెట్టుకే వచ్చినాయండి. ఇలా ఇలా మనము ఏంటంటే తక్కువ మొక్కలు పెట్టుకున్నా సరే ఎక్కువ కాపు తీసుకోవచ్చు అనమాట. ఇలాంటి కటింగ్స్ చేసుకోవాలి మనం. ఇది మనము నాటుకున్న తర్వాత అండి రెండు నెలల వరకు ఎలాంటి ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మన పాటింగ్ మిక్స్ అనేది తయారు చేసుకుని మొక్కల్ని మనం నాటుకున్నాం కదా. రెండు నెలల తర్వాత ఏం చేయాలంటే మనము ఇలా మట్టి లూజ్ చేసుకోవాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి పది రోజులకు ఒకసారి మనం మొక్కలను చూసుకోవాలండి. మట్టిలో ఇలా లూజ్ చేయాలి. మట్టి లూజ్ చేయడం వల్ల ఏంటంటే మొక్కల వేర్లకు మంచి గాలి తగిలి ఇంకా ఆరోగ్యంగా మొక్కలు పెరుగుతాయండి. అంతేకాదండి, మనం ఏమైనా ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు కూడా ఇలా మట్టి లూజ్ చేసేసి మనం అవి ఇస్తే అవి చాలా బాగా మట్టిలో కలిసిపోయి మంచి మొక్క వేర్లకు అంది మొక్కలు ఇంకా ఆరోగ్యంగా పెరిగి మనకు మంచి కాపిస్తుంది అనమాట. ఇలా మట్టి లూజ్ చేసుకోవాలండి.
ఇదిగోండి, ఇలా మనం మట్టి లూజ్ చేసుకున్న తర్వాత మనము ప్రతి నెలకు ఒక్కసారి వర్మి, ఇది వర్మీ కంపోస్ట్ అండి. మొక్కకు కావాల్సిన ఆకు మంచిగా నైట్రోజన్ అంది మనకి పచ్చగా వస్తుంది అనమాట. మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇది వేపపిండి. ఈ వేపపిండి ఎందుకంటే మట్టిలో కనుక వేరుకుళ్ళు రాకుండా ఉండడానికి ఇది పనిచేస్తుందండి. ఇది ఎప్సమ్ సాల్ట్. ఇది ఏంటంటే మొక్కలకున్న ఆకులు పత్రహరితాన్ని తయారు చేసుకోవడంలో ఇందులో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. దానివల్ల మనకి ఆ ఆకులు మంచిగా హెల్దీగా ఉంటాయి. అలాగే మొక్కలకు కూడా కాపు వచ్చేటప్పుడు ఇది మంచి ఆరోగ్యం అనమాట, బూస్ట్ ఇస్తుంది. కాయ సైజు కూడా పెద్దగా వచ్చి మనకి కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇది బోన్ మీల్ అండి. ఈ బోన్ మీల్ మాత్రం మనం టూ మంత్స్ ఒకసారి, ఈ కంటైనర్ ఉంది కదా, ఒక రెండు టీ స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇది ప్రతి నెల వేయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ మనము ఇలా కలుపుకొని మొక్క చుట్టూరా వేసుకోవాలి. ఇది నెలకు ఒక్కసారి కంపల్సరిగా ఇచ్చుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఉందా, ఇలా మూడు మొక్కలు ఉన్నాయి నాకు. ఇలా మనం ఇలా గుప్పడు మొక్క చుట్టూరా ఇచ్చుకోవాలి. ఇలా మట్టిలో కలపాలి. ఇలా ఇంత ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చుకొని మనము వాటర్ ఇచ్చుకోవాలండి. ఇలా మనం ఏ ఎరువులు ఇచ్చినా మనము వాటర్ చేసుకోవాలండి. అంతేనండి. మనం ఇలా ఇస్తే మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. నెక్స్ట్ అండి, మనము మంత్లీ ఒకసారి కంపోస్ట్ చూసుకున్నారు కదండి. ఒకవేళ మీ దగ్గర వర్మీ కంపోస్ట్ లేకపోతే బాగా మాగిన పశువుల ఎరువు కానీ లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ వేసుకొని ఇవ్వండి. ప్రతి వారం పదుల్లోకి ఒక్కసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండి. అంటే మీ దగ్గర జీవామృతం ఉంటే జీవామృతం, లేదా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అదైనా సరే ఇవ్వండి కంపల్సరీ. వారం పది రోజులకు ఒకసారి ఇస్తే మొక్కలు మంచిగా ఆరోగ్యంగా పెరుగుతాయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మనము చూస్తూ ఉండాలా, మనకి తెలియకుండానే ఆకులు రాలిపోతుంటాయి, పడిపోతూ ఉంటాయి. అలాగే కింద కూడా ఆకులు ఇలా వస్తుంటాయి కదండి, దీన్ని కంపల్సరీ తీసేయాలన్నమాట. మనకి ఇలా పండిపోయిన ఆకులు ఉంటుంటాయి కదండి, అవి కూడా మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటే పెస్ట్ అనేది తగ్గుతుంది అనమాట. ఇదిగోండి, ఇలా పండుట ఆకులు అండి. ఇలా ఆకులు ఎందుకు పండిపోతాయి అంటే, ఒకటి మనకి పురుగు రావడం వల్ల, లే నెక్స్ట్ ఏమో నీళ్ళు అనే వాటర్ మనం ఎక్కువ పోసినా తక్కువ పోసినా, అలాగే మన కంపోస్ట్లు ఎక్కువైనా తక్కువైనా ఇలా ఆకులు పండిపోతుంటాయండి. ఇలాంటి ఆకులు మనము ఫస్ట్ స్టార్టింగ్లోనే తీసేస్తే పెస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది.
ఇది పాలినేషన్ అనేది ఉంటుంది కదండి, దీనికి అవసరం లేదండి. ఇది మేల్ ఫ్లవర్ ఫిమేల్ ఫ్లవర్ అంతా ఒకటే ఉంటుందండి. ఈ ఈ లాస్ట్లో ఉండేదేమో మేల్ ఫ్లవర్, మధ్యలో ఎల్లో లాగా ఉందండి, అది ఫిమేల్ అండి. ఇది గాలి వచ్చినప్పుడు మన అది పాలినేట్ అయ్యి మనకి కాయగా మారుతుంది. అంతేకాదండి, కొంతమందికి ఏమో ఈ పూత అనేది రాలడం ఎక్కువ రాలిపోతుంది. అలాగే కాయ సైజు చిన్నగా ఉండడము, అలాగే కాయలు పుచ్చులా రావడము, కొన్ని వంకాయలు చేదుగా ఉంటాయండి. మనం మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు కూడా, మేము అప్పుడు వండుకున్నప్పుడు కొన్ని చేదుకు కూడా వచ్చేది. దానికి దానికి ఏంటంటే సొల్యూషన్ చాలా మంచి సొల్యూషన్ అండి. మన ఇంట్లో ఉండే వాటితోటే మనము చేసుకోవచ్చండి. ఇది పుల్లటి మజ్జిగ అండి. నేను ఫోర్ డేస్ వేసి పక్కకు పెట్టాను. ఇలా రోజుకు ఒకసారి కలపాలి. ఇందులో ఇంగువ కూడా వేయాలండి. ఇంగువ ఏంటంటే పురుగులన్నీ పోతాయండి, స్మెల్ పడదనమాట. ఇది క్రిమి సంహారిణి అని కూడా అంటారండి ఇంగువను. సో ఇలాంటి పుల్లటి మజ్జిగ ఉంది కదా, ఇది ఒక డబ్బా ఉందనుకోండి, దీనికి పదింతల నీళ్ళు వేసి స్ప్రే చేసుకోవచ్చు. ఐదింతల నీళ్ళు పోసి మనం మొక్క మొదట్లో వేస్తే మొక్క పూత అనేది రాలడం తగ్గుతుంది. అలాగే మంచి కాయలు కూడా మంచి కలర్ఫుల్గా వస్తాయి, మంచి కాపు కూడా తీసుకోవచ్చు అనమాట. మొదట్లో ఇచ్చుకోవాలండి. ఇది అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి. ఇలా వేయడం వల్ల పురుగు అనేది తగ్గుతుంది, మొక్కలకు కూడా చాలా బలం అండి. ఎర్త్ వామ్స్ కూడా ఇది మంచి ఫుడ్ అన్నమాట. ఇలా ఇచ్చుకోవాలండి, ఇలా కొంచెం కొంచెం ఇచ్చుకోవాలి. అలాగే ఇంకా కొంచెం ఎక్కువ కలిపేసి మనం మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు అండి. ఈ ఆకులు అనేది వెనక తిప్పి చూసుకోవాలండి, మనకు తెలియకుండానే వీటికి పెస్ట్ అనేది కాండం తొలుచు పురుగులు. అలాగే ఇగో ఇదిగోండి కనిపిస్తుందా పచ్చదోమ, ఇదిగో ఇదిగోండి పచ్చదోమ, తెల్లదోమ, అలాగే పౌడర్ మిల్లు, మిల్లీ బగ్స్ ఇలాంటి పురుగులు వస్తాయండి. వీటికి ఏంటంటే మనం స్టార్టింగ్ స్టేజ్లోనే మనం వీటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే అది తగ్గిపోతుంది. ఒకవేళ అది కూడా రాకపోతే కనుక అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసి వీటికి స్ప్రే చేయాలండి. ఆ ఘాటుకు అన్ని పురుగులన్నీ పోతాయి, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఎందుకంటే చీడపీడలు అన్నీ పోతేనే కదండి మొక్కలు ఆరోగ్యంగా పెరిగేది. నాకు తెలిసి నేను ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నానండి. మనం ఫస్ట్ పాయింట్ ఏంటంటే సాయిల్ మిక్స్, నారు పోసుకోవడము. అలాగే మనం రీపాట్ చేసినప్పుడు కూడా మనము సాయిల్ మిక్స్ చేసుకొని రీపాట్ చేసుకోవడము. అలాగే కంటైనర్ సైజులు కూడా మీకు చెప్పానండి, అది మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. అలాగే మనం చిన్న మొక్క దశలో ఉన్నప్పుడే పూత వస్తే అది తొలగించడము కూడా చెప్పానండి. అలాగే త్రీ జీ కటింగ్ కూడా చెప్పాను. అలాగే మనము
మొక్కకు కావలసిన ఎరువులు నెలకు ఒకసారి ఏ విధంగా వేసుకోవాలో కూడా మీరు తెలుసుకున్నారు. అలాగే పెస్ట్ కంట్రోలు, అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అండి. ఇలాంటి జాగ్రత్త ఇవ ఇవన్నీ మనం చేస్తే మంచి కాపు తీసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఇంకా చివరిగా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడుకుందామండి. చక్కగా అసలు మనము ఇవన్నీ చేసామా అని అనిపిస్తుందండి ఇలా హార్వెస్ట్ చేసుకుంటుంటే కదా. నాకైతే అట్లాగే అనిపిస్తుంది, మరి మీకేమనిపిస్తుంది అండి? అన్నీ మర్చిపోతాం మనం హార్వెస్ట్ చేస్తున్నప్పుడైతే. నాకైతే ఎక్కలేదు సంతోషం, ఎప్పుడెప్పుడు వీడియో తీస్తానా, ఎప్పుడెప్పుడు కట్ చేసుకొని ప్లేట్లో చూసుకుంటానా అనిపిస్తుంటుంది నాకైతే. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా వచ్చాదో. వంకాయలు అయితే రకరకాలు ఉంటాయండి, మీకు నచ్చినవి మీరు తెచ్చుకోండి మంచిగా. నాకైతే తెలిసి ఐదు మొక్కలు ఉంటే చాలండి, మనకి మంచి వచ్చేస్తాయి, కిలోల కొద్ది వంకాయలు వచ్చేస్తాయండి. ఎంచక్క మనమే కాదు మనతో పాటు మన పక్క వాళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు ఇలాంటి మొక్కలు ఉంటే. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు పండించుకోవచ్చు అండి. ఇది నేనైతే గ్యారంటీగా చెప్తున్నాను, మీకు రాకపోతే నన్ను అడగండి. కంపల్సరీ మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఈ వంకాయ మొక్కల్ని ఎంచక్కా హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి. వంకాయ మొక్కలు మనం నాటుకున్నామంటే కంపల్సరీ వన్ ఇయర్ కూడా ఉంటుందండి మొక్కలు. మనం వన్ ఇయర్ వరకు తీసుకోవచ్చు. వన్ ఇయర్ తర్వాత మనము మళ్ళీ వేరే వేసుకోవచ్చు. కొంతమంది అయితే టూ ఇయర్స్ కూడా అంటారు. ఇదిగోండి, ఇదొక రకమైన వంకాయనండి. ఇది వీటికైతే ముళ్ళు వస్తుంది. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నప్పుడు చూడాలండి, కొంచెం అయితే ఇగో ఈ పూత రాలిపోతుండే, ఒక కాయ వేస్ట్ అవుతుండే, మనం చూసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఒక్కటే సారండి, ఇక కనిపిస్తుందా మీకు? ఇగో గుత్తులు గుత్తులుగానండి, గుట్ట పెద్దది తెచ్చేది. ఇదిగోండి ఆకులు చాటుకుని ఉన్నాయండి, దొంగలు. ఓ ఉంది ఇక్కడ గిద్ద కూడా ఉంది. చూసారు కదండి నా కంటెంట్. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you.